విజయవాడ ఇంద్రకిలాద్రిపై దుర్గా ఆలయంలో వసంత పంచమి వేడుకలు వైభవంగా జరిగాయి ఆలయ చైర్మన్ బొర్ర రాధాకృష్ణ ఈవో వికే సీనా నాయక్ ప్రధాన అర్చకులు దుర్గాప్రసాద్ ఆలయ స్థానాచార్యులు శివప్రసాదులతో కలిసి అమ్మవారికి పెన్నులు పుష్పాలను సమర్పించారు ఆరవ అంతస్తులో ఉన్న మహామండపానికి చేసిన సుందరమైన అలంకరణ ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది పలువురు పిల్లలకు అక్షరాభ్యాసం నిర్వహించారు మన ఇంద్రీలాద్రి ఆ తల్లి దుర్గాదేవి టెంపుల్లో ఇవాళ ఆ తల్లి దుర్గాభవాని ఇవాళ సరస్వతి అవతారంలో దర్శనమిస్తుంది మరి ఈరోజు కొన్ని వే ఇప్పటికే ఉదయం ఇప్పుడు తొమ్మిది గంటలకే అవ్వకుండానే కొన్ని వేల మంది భక్తులు రావడం జరిగింది భక్తులతో పాటు చిన్న పిల్లల్ని అక్షరాభ్యాసం చేయించుకోవడానికి తీసుకొచ్చారే వాళ్ళ ఇప్పటికే ఒక మంది సుమారుగా చిన్నపిల్లలందరూ కూడా అక్షరా పేడం వరకే చేయడం జరిగింది మరి ఇక్కడ పూజా కార్యక్రమాలు ఉన్నాయి ఈరోజు ఇవాళ పెద్ద ఎత్తున మనం ఏర్పాట్లు చేసాం మనం పిల్లలందరికీ కూడా పెన్నులు కుంకుమ కంకణాలు పోకెట్ క్యాలెండరు అన్నీ కూడా ఇవ్వడం జరిగింది వాళ్ళన్నీ ఏర్పాట్లు కూడా ఈ దేవస్థానం ధరపు మేమంతా కూడా ట్రస్ట్ బోర్డు మేమంతా కూడా భారీ ఏర్పాట్లు చేస్తున్నాం ఇవన్నీ కూడా ఎక్కడ ఏ ఇబ్బంది లేకుండా మేము చేస్తాం జయబవని సర్వస్వరూపే సర్వేశే సర్వక్తి సమన్వితే భయభినో దేవి దుర్గే దేవి నమోస్ అమ్మలగన్నయ్యమ్మ ముగురమల మూలపుటమ్మ జగన్మాతదూర్గాదేవి త్రిశక్తిస్వపిణి మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతీస్వూపం సమిష్టిగా కలిగినటువంటి జగన్మాత దుర్గాదేవి అటువంటి దుర్గాదేవిని మనం ఒక్కసారి దుర్గా అని మనం స్మరణ చేస్తేనే చాలు సకల దుర్గతులన్నీ కూడాను నివారణ అయ్యి సద్గతులు కలుగుతాయి అటువంటి మహోన్నతమైనటువంటిది ఇంద్రకీలాద్రి క్షేత్రం ఈ క్షేత్రం మీద విశేషమైనటువంటి ఉత్సవాలు నిత్యోత్సవ పక్షోత్సవ మాసోత్సవ సాంత్సరిక విశేష ఉత్సవాల్లో భాగంగా ఈరోజు విశ్వావసునామ సంవత్సర మాఘ శుద్ధ పంచమి భృగువారం శుక్రవారం ఇవాళ అమ్మవారికి ప్రీతిపాత్రమైనటువంటి వారంగా చెప్పబడుతున్నది అటువంటి ఈ శుక్రవారం నాడు శ్రీపంచమి పర్వదినం కూడాను వచ్చింది ఈ శ్రీపంచమి వాగ్దేవి యొక్క జన్మదినంగాను జన్మోత్సవంగాను కూడాను చెప్పడం జరుగుతున్నాయి మనకి పురాణాల్లో అటువంటి ఈ వాగ్దేవిని ఆరాధించటం వల్ల మానవునికి జ్ఞానసిద్ధి లేదే మనుగడ ఉండదు మరి అందుకోసమని చెప్పని త్రిశక్తి స్వరూపిణి అయినటువంటి జగన్మాతకి శ్రీపంచమి నాడు సరస్వతీదేవిగా బంగారు వేణ జ్ఞాన జ్ఞానప్రదాదిని స్వరూపంలో అర్చకస్వాములు విశేషంగా అలంకరించారు మరి ఆ బంగారు వేణ మీటుతున్నటువంటి ఆ జగన్మాతని చూడాలి అంటే రెండు కళ్ళు కూడాను మనకి చాలటం లేదు అటువంటి జగన్మాత దేవాలయంలో ఈరోజు శ్రీపంచమి సందర్భంగా సామూహిక ఉచిత అక్షరాభ్యాసములు మరి అట్లాగే రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థి వర్గం అంతా కూడా బాలికలు బాలలు అందరూ కూడా చక్కని ఉన్నత విద్య అభ్యాసం చేసి విద్యలవాడగా వెలుగొందింపచేయాలి అనేటటువంటి తత్సంకల్పంతో విద్య లేందే విజ్ఞానం రాదు విజ్ఞానం లేనిదే వినయం రాదు ఈ విద్యా వినయం విజ్ఞ వీటిని శోభిస్తే తప్ప మనకి జ్ఞాన సిద్ధి కలగదు జ్ఞానామృతం మనలో రాదు అందువల్లనే ఈ సరస్వతీదేవిని మనం ఈరోజు ఆరాధన చేసి మరి హోమ స్వరూపంలో కూడాను మనకి జప హోమ తర్పణాది కార్యక్రమాలు మనకి సిద్ధి కలుగుతాయి అని చెప్ప మనకి పురాణాలు చెప్తున్నాయి మరి మంత్రాలన్నీ కూడాను అవే చెప్తున్నది అందువల్ల ఈరోజు సరస్వతి మహామంత్ర హవనము మరి సరస్వతి పూజ కార్యక్రమం కూడాను ఏర్పాటు చేయటం జరిగింది యావన్ మంది భక్తులు అంటే విద్యార్థులు ముఖ్యంగా అమ్మవారిని దర్శనం చేసుకుని ఆయురారోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లాలి అని విద్య వినయం ఇస్తుంది కాబట్టి ఆ విద్యని అనుగ్రహించమని చెప్పి ఆ దేవిని ప్రార్థన చేయమని చెప్పి అందరికీ కూడాను మరొక్కసారి తెలియజేస్తూ సరస్వతి జ్ఞానప్రదాదిని దర్శనం చేసుకుని చక్కని విద్యావంతులుగా వెలుగొందాలని కోరుతూ అమ్మవారి యొక్క దివ్య శుభాశీస్సులు జై దుర్గా భవాని